ఇక్కడ నేను చెప్పేది కాకుండా ఒకటి కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళు ఒకసారి లేయండి చూశారా సార్ ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరికీ కేసులు నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాలందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితుల అసెంబ్లీ నుండి అందరు థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కాని ఇంట్లో ఉంటే మన పెళ్ళిల్ పిలిచేవాళ్ళం కుటుంబంగా ఇప్పుడు కుటుంబ పరివారం అందరి మీద కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా మీద కేసులు అంటే ఏ విధంగా హెరాస్ చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు అందరిని వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుడిని కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐ తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎంక్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒక చంద్రమోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకు ఎవరు ఎవరునర్ పైకి లేవు ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు విచారం చేసే కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ Ha ha ha.